ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. పార్టీ మారుతున్నానన్న దుష్ప్రచారాన్ని నమ్మి కోవూరు MLA ప్రసన్న కుమార్ రెడ్డి తనను అక్రమంగా అడ్డగోలు కేసుల్లో అరెస్టు చేయించారని వవ్వేరు బ్యాంకు మాజీ చైర్మన్ సూరా శ్రీనివాసులు రెడ్డి తెలిపారు. రాజకీయాలలో ఇటువంటి సంస్కృతి మంచిది కాదని, పెద్ద కుటుంబంలో పుట్టిన వ్యక్తి ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయకూడదన్నారు. శకుని లాంటి వ్యక్తిని ఇంట్లో పెట్టుకుని అరెస్టులు చేయిస్తున్నారని, ఆ శకునిని నమ్ముకుంటే ఎమ్మెల్యే రాజకీయ జీవితానికి ముప్పు ఉందన్నారు. స్థానిక సీఐ ఎమ్మెల్యే ప్రసన్న దగ్గర మంచి మార్కులు కొట్టాలన్న ఉద్దేశంతో తనను అక్రమంగా అరెస్టు చేశారని అన్నారు. బారులో ఉన్న 4 కేసుల మద్యాన్ని తీసుకువెళ్లి బెల్టులో అమ్ముతున్నట్లు అక్రమంగా కేసు పెట్టారన్నారు. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, ప్రతి ఒక్కరిని చట్ట ప్రకారంగా ఎదుర్కొంటానన్నారు. రైతు విభాగ అధ్యక్షుడిగా ఉన్న నన్ను ఓ మండల కన్వీనర్ సస్పెండ్ చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గత సంవత్సరం నుండి తనే పార్టీని సస్పెండ్ చేసినట్లు చెప్పుకొచ్చారు. జిల్లా నాయకుడి స్థాయిలో ఉన్న తనను అరెస్టు చేస్తే పార్టీ నాయకులు ఎవరూ స్పందించకపోవడం చాలా బాధ కలిగించిందన్నారు. ఇప్పటికైనా ఇటువంటి ప్రతీకార చర్యలు మానుకోకపోతే మరోసారి మీడియా ముందుకు వచ్చి అందరి చిట్టాను విప్పుతానన్నారు.
నేను ప్రసన్న కుమార్ రెడ్డి గారికి చెప్పాను, అన్న నన్ను వద్దనుకుంటే నేను మండలంలో ఇంకెవరినైనా మీరు పెట్టుకునే పని అయితే పెట్టుకోండి, నేను తప్పుకుంటానని చెప్పి గర్వంగా పోయి కూడా నేను చెప్పొచ్చాను. 2004 నుంచి 2019 దాకా ప్రతిపక్షంలో ఉంటే మండలంలో ఏ కార్యక్రమం జరిగినా ఏమి జరిగినా ఏ రోజు కూడా ఈ 15 సంవత్సరాల్లో ఎమ్మెల్యే గారు ఏదో ఇస్తాడు, నేనేదో పెట్టాలనే ఆలోచనతో నేను ఎప్పుడు కూడా చేయలే. 15 సంవత్సరాలు కూడా నేను ఆయన ఆశించకుండానే ఏదో ఆయనతోనే నేను ఇంకొకటి కూడా నాలో జీవితాంతం ఒక నాయకుడి కిందే కార్యకర్తగా ఉండి నడుచుకోవాలన్న ఆలోచనతో 2012లో కాంగ్రెస్ గవర్నమెంట్ బై ఎలక్షన్ వచ్చిన రోజు కూడా ఆ రోజు వివేకానంద రెడ్డి నన్ను పిలిపించి పార్టీలోకి రా అని చెప్పి నన్ను ఎంత ప్రెజర్ చేసినా కూడా నేను వివేకానంద రెడ్డి గారికి ఒకటే చెప్పాను, అన్నా నేను మొదటి నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి నమ్ముకున్నాను, ఆయనతోనే నేను నడవాలి కానీ నేనైతే పార్టీ మారినానా అని గట్టిగా చెప్పాను. తర్వాత 2014 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఓవేర్ బ్యాంక్లో కొన్ని ఓపెనింగ్స్ ఉన్నాయి. ఆ రోజు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఓపెనింగ్లకి నేను పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డిని పిలిస్తే ముందు రోజు దాకా వస్తాను, అన్నీ రెడీ చేసుకోమని రేపు ఓపెనింగ్ అనగా ఈరోజు ఉదయం ఫోన్ చేసి నువ్వు పార్టీలో చేరితే నేను ఓపెనింగ్స్ వస్తాను, లేకపోతే రాను అని చెప్పి ఒక అల్టిమేట్ జారీ చేస్తే నేను ఆ రోజే చెప్పాను, మీరు ఓపెనింగ్స్కి రాకపోయినా పర్లా, నేనైతే పార్టీలోకి రాను, నేనైతే పార్టీలోకి వచ్చే పరిస్థితి లేదని చెప్పి గట్టిగా చెప్పి ఆ రోజు ఓపెనింగ్స్ కూడా నేను ఆపుకున్నాను. నేనేమి అధికారంలో ఉండి మీరు అధికారంలో ఉంటే నేను అవతల పోవాలని నేను ఎప్పుడు కూడా నేను ఇది చేసుకోవాలి. 2014 నుంచి కానీ 2019 దాకా కూడా నా మీద బ్రహ్మాండంగా గౌరవం కానీ, నన్ను ఆదరించడం కానీ, నాకు ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ఎక్కడా కూడా మీరు నన్ను నేనైతే ఇబ్బంది పెట్టించలా. మీరు నన్ను చూశారు, నేను కూడా కాదనట్లేదు. దాంట్లో కూడా 2015లో బుచ్చిరెడ్డిపాలెం కారు రామచంద్రయ్యను ఎప్పుడైనా అడగండి, ముందు డబ్బా ఎత్తుకొని ఇంటికాడికి పోయాడు. నువ్వు 10 రూపాయలు వడ్డీలకి డబ్బులు తెచ్చుకున్నావు, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ముందు తాగేస్తాడు ఇంటికాడ. నాకు ఫోన్ చేశారు, అన్నా ఇంటికాడ ఈ రచ్చ చేస్తా ఉన్నాడు అని. శివ కార్ డ్రైవర్ ఉన్నాడు ఇప్పుడు కూడా, రామచంద్ర అన్న కూడా బతికే ఉన్నాడు ఇప్పటికి. నాకు ఫోన్ ఇచ్చాడు రామచంద్రన్న, రామచంద్రన్నకు ఫోన్ ఇచ్చి మాట్లాడుతాను. రామచంద్రన్నకు ఫోన్ ఇచ్చి, రామచంద్రన్న అసహ్యంగా ఉంటుంది ఆడా, నువ్వు ఇస్తాడు, నువ్వు వచ్చి బయటికి అంటే, రామచంద్రన్న నువ్వు ఇస్తానంటే నేను బయటకు వస్తాను, నేను ఇప్పిస్తాను రామచంద్రన్న నాకు ఒప్పుకోలే. సరే నెల రూపాయలు నేను ఆయన ఇవ్వకపోతే నేను ఇస్తానన్నా. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వడ్డీ లేకుండా అతనికి నేను అసలు కట్టించి కట్టా. ఉన్నాడు, బతుకున్నాడు ఇప్పుడు రామచంద్రన్న, అడగండి. అదేవిధంగా దావరముడుగు బాబుల్ రెడ్డి నీ కారు నిలాస్తా అన్నాడు, నేను కట్టాను నీకు అప్పు. వంగల్లు నారన్న ఉన్నాడు ఈరోజు కూడా, ఫోన్ చేసి అటెండ్ అట్టు మాట్లాడుతుండు సేనా అంటే, నేను వడ్డీ లేకుండా నేను వడ్డీ డబ్బులు కట్టాను. వీళ్ళెవరు కూడా చచ్చిపోవాలి, ఇప్పుడు బతికే ఉన్నారు. బచ్చాబాయ్ నీ దగ్గర 4.5 సంవత్సరం నీ దగ్గర చేలుల్లో పని చేస్తే జీతం ఇక నిన్ను వదిలేసి వెళ్ళిపోతే ఇద్దరం పోయాం బట్టీల దగ్గరికి. అన్నా కనీసం నేను 5 సంవత్సరాలు చేస్తే నాకు జీతం కూడా ఇవ్వలేదు మీరు అని అంటే, నీకు ఆ జీతాలన్నీ లెక్కేసి ఇస్తానంటే నేను ఇచ్చాను నీకు, పని ఇలేదా? ఉన్నాడు బచ్చాబాయ్ కూడా ఈరోజు అడగండి. ఇన్ని రకాలుగా నేను నిన్ను హెల్ప్ చేసి నేను ఇన్ని రకాలుగా 15 సంవత్సరాలు ఈ మండలాన్ని పార్టీని పట్టుకొచ్చి నేను చేస్తే నా మీద కేసులు పెడతావా? గోవింద్ రెడ్డి దగ్గర నేను డబ్బులు తీసిస్తే నేను కట్టాను, పని కట్టలేదా? ఆయన ఒక్కడే చనిపోయి ఉన్నాడు.
ఇవన్నీ నాకు అవసరమా? ఏం నాకు డబ్బులు ఎక్కువైనాయా? నీ మీద ఉన్న అభిమానంతో, నీ మీద ఉన్న ఆప్యాయతతో ఇద్దరం అట్టే ఉన్నాం, సఖ్యతగా ఉన్నా. నేనేం సఖ్యతగా లేదని చెప్పట్లా. నాకు బ్రహ్మాండంగా చేశాను. నేను ఇది చెయ్యాలన్నానంటే చేశారు మీరు. సరే, అంత చేశాను నేను నీకు అంత ఎంతో చేశాను కూడా. ఇవన్నీ ఒకవేళ తక్కువ కూడా అనుకుందాం, నన్ను పిలువు, నువ్వు చేసావు తప్పు, పక్కన ఉండని చెప్పు, నేను ఉంటా. నాకేమన్నా బుచ్చి మండలం ఆధిపత్యం చేయాలని నా కోరిక? దేనికైనా ఒక పద్ధతి ఉంటుంది, ఇది ఉంటుంది. నేనైతే ఇప్పుడు కూడా చెప్తున్నా, నిన్ను ఈ రోజు కూడా నేను ద్వేషించడంలే. నీకు రాజకీయం కావాలంటే చేసుకో బ్రహ్మాండంగా, నేనేమి నీకు అడ్డంకి లేదు, నా వల్ల మీకు ఒరిగేది కూడా లేదు. నువ్వు ప్రతి ఒక్కరికి చెప్తున్నావు, మండలం ఈరోజు బ్రహ్మాండంగా ఉంది, సేన వెళ్ళిపోయిన తర్వాత సేన మండలాన్ని నాశనం చేసాడు, నేను దాన్ని సెటరేట్ చేసుకున్నాను అని అంటున్నావు. సెటరేట్ చేసుకున్నావు, బాగుంది, చేసుకో. మళ్ళీ నాతో ఎందుకు కేసులకి వీటికి ఫుల్ స్టాప్ పెట్టి, మంచి నాయకత్వం ఉంది నీకు బుచ్చి మండలంలో, వాళ్ళకి సపోర్టు నీకు బయట నుంచి నాయకులు ఉన్నారు, బ్రహ్మాండంగా బుచ్చిరెడ్డిపాలెం మండలం చేసుకో. ఇంకా 60 రోజులు బిర్రుగా చేస్తే మండల ఎలక్షన్స్, 60 రోజులకి ఎలక్షన్స్ వచ్చేస్తాయి, అయిపోతాయి. ఈ 60 రోజుల్లో బ్రహ్మాండంగా చేసుకో. 15,000 నుంచి 20,000 అన్నావు, 25,000 తెచ్చుకో. నేనేం కాదంటం లేదు కదా. నేను పోతే నా ఇంట్లో 5 ఓట్లు పోతాయి, అంతేనా ఇంకేమన్నా? లేదు, నేను తప్పు చేశా, పిలిపించుకో నన్ను. నువ్వు ఈ తప్పు చేసావు, నిన్ను పక్కన పెట్టా, మార్చుకో, లేకపోతే నువ్వు పక్కనుండు, వాళ్ళు చేస్తారని చెప్పు. నేను ఉంటానంటాను, లేకపోతే దానికి క్లారిఫై ఇస్తాను, దానికి ఏదైనా ఇస్తాను. అది వదిలేసి ఎంతసేపటికి హరాస్మెంట్లు, ఈ కేసులు పెట్టడం, అసలు ఈ పద్ధతి అక్కడ అసలు నెల్లూరు జిల్లాలో ఇప్పటికి లేదు. తనతో ఉన్నోళ్ళ మీద కేసులు పెట్టిన చరిత్ర మొట్టమొదటిగా కోవూరులోనే ప్రారంభమైంది. దీనికి ముల్ స్టాప్ పెట్టమని దయచేసి ఎమ్మెల్యే గారికి మనవి చేసుకుంటున్నాను. సార్, సిఐ గారు, ఖచ్చితంగా చెప్తున్నా, మీకు మీ ఆత్మసాక్షికి మీరు పరిశీలన చేసుకోండి, నువ్వు చేసింది కరెక్టా తప్పా రైట్ అని. నేను అంతకంటే మీకు చెప్పలే. ఎవరైనా అధికారాలు వస్తుండయి, అధికారాలు పోతూ ఉంటాయి. రేపు ఇంకో అధికారం వస్తుంది, ఉన్న ఆయన మీద కట్టమంటారు, కట్టరా? దానికి ఒక పద్ధతి, ఒక సిస్టము అన్నీ ఉంటాయి. ఒక రాజ్యాంగం ఉంది, ఒక న్యాయం ఉంది, ఒక పద్ధతి ఉంది. వీటిలన్నింటినీ ఎరిగి ఎప్పటికైనా దీనికి ఫుల్ స్టాప్ పెట్టేస్తే బాగుంటుంది. నేను కానీ నోరు ఇప్పితే పూర్తిగా గబ్బు పట్టిపోతారు, చెప్తున్నా నేను. అంతదాకా నన్ను లాగొద్దండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.